झंडा रोहण में क्या गाया जाता है? विजयी विश्व तिरंगा प्यारा, झंडा ऊंचा रहे हमारा।
ఓం శాంతి. జెండాను ఎగరవేసేటప్పుడు ఏమని పాడుతారు? విశ్వ విజయాన్ని తీసుకుని వచ్చే మా ప్రియమైన మూడు రంగుల జెండా సదా ఉన్నతంగా ఎగురుతూ ఉండాలి అని.
क्योंकि गीता में बताया है,
ఎందుకనంటే గీతలో చెప్పడం జరిగింది,
वासांसि जीर्णानि यथा विहाय नवानि गृह्णाति नरोपराणि तथा शरीराणि विहाय जीर्णान्यन्यानि संयाति नवानि देहि।
वस्त्र माना शरीर,
వస్త్రము అంటేనే శరీరము.
इन शरीर रूपी वस्त्रों को धारण करने वाली आत्मा है।
ఈ శరీర రూపీ వస్త్రాలని ధారణ చేసేది ఆత్మ.
आत्मा एक शरीर छोड़ती है और दूसरा शरीर लेती है।
ఆత్మ ఒక శరీరాన్ని వదిలి మరొక శరీరాన్ని ధారణ చేస్తుంది.
जैसे कोई एक कपड़ा बदलता है और दूसरा कपड़ा पहन लेता है,
ఏ విధంగా ఎవరైనా ఒక వస్త్రాన్ని తీసివేసి మరొక కొత్త వస్త్రాన్ని ధరిస్తారో అలా.
तो ये तीन शरीर रूपी वस्त्र हैं, ब्रह्मा, विष्णु और शंकर।
వీరు ముగ్గురు శరీర రూపీ వస్త్రధారులు, బ్రహ్మ, విష్ణు మరియు శంకర్.
तीनों वस्त्रों का कार्य अभी प्रैक्टिकल में चल रहा है
ఈ ముగ్గురు వస్త్రధారుల యొక్క పాత్ర ప్రాక్టికల్లో ఇప్పుడు నడుస్తూ ఉన్నది.
और किसी युग में भगवान नहीं आते।
మరి ఏ యుగంలో భగవంతుడి సృష్టి పైన రారు.
त्रिमूर्ति शिव तीन मूर्तियों को लेकर सिर्फ कलयुग के अंत में जब एटम बम बन जाते हैं,
త్రిమూర్తి శివ్ ముగ్గురు మూర్తుల్ని తీసుకుని ఎప్పుడైతే ఈ సృష్టిలో యాటమ్ బాంబులు విస్ఫోటం జరగడం ప్రారంభమవుతుందో,
इस पुरानी सृष्टि का विनाश होना होता है,
ఎప్పుడైతే ఈ పాత సృష్టి వినాశం అనేది జరగనుంటు జరగనున్నదో
तभी आते हैं।
అప్పుడే వస్తారు.
ये तीन कपड़े हैं।
ఇవి మూడు శరీర రూపీ వస్త్రాలు.
उन्होंने तीन स्थूल कपड़ों का झंडा बनाए दिया।
వారైతే స్థూల వస్త్రాన్ని, జెండాని తయారు చేశారు.
झंडा ऊंचा रहे हमारा, विजयी विश्व तिरंगा प्यारा।
అంటారు, ఈ విశ్వ విజయం తీసుకొని వచ్చే మా ప్రియమైన జెండా, మూడు రంగుల జెండా సదా ఉన్నతంగా ఎగురుతూ ఉండాలి అని.
कपड़े के झंडे से विश्व विजय नहीं हो सकती।
ఈ వస్త్రాన్ని యొక్క జెండా ద్వారా విశ్వ విజయం అయితే రావ అంటే లభిస్తుంది అన్ అనడానికి సాధ్యం లేదు.
अभी तो गवर्नमेंट ने फ्री कर दिया, अपने घर घर कपड़े का झंडा लहराए दो।
ఇప్పుడైతే గవర్నమెంట్ అందరికీ ఫ్రీ ఇచ్చేశారు. ఇంటింటిలో ఈ వస్త్రాన్ని యొక్క జెండాని ఎగరవేయండి అనేసి.
ये तीन शरीर रूपी कोई वस्त्र हैं जिनकी यादगार है तिरंगा झंडा।
వాస్తవంగా అయితే ఈ ముగ్గురు శరీరధారి వస్త్రధారుల యొక్క స్మృతి చిహ్నం ఇది. ఈ బట్ట జెండాని, వస్త్ర జెండాని చూపించారు భక్తి మార్గంలో.
ब्रह्मा, विष्णु और शंकर।
ఆ ముగ్గురు శరీరధారులు ఎవరు అంటే,
तो ये तीन रंगों का झंडा है।
ముగ్గురు ఎవరంటే బ్రహ్మ, విష్ణు, శంకర్. ఈ మూడు రంగుల జెండాని వాస్తవంగా వస్త్ర జెండా రూపంలో చూపించారు.
एक है रजो प्रधान हरा रंग,
అందులో ఒక కలర్ అయింది రజో ప్రధానానికి గుర్తు ఆకుపచ్చ రంగు.
एक है सतो प्रधान सफेद रंग।
మరి సతో ప్రధానానికి గుర్తయింది తెలుపు.
सात्विकता आ जाती है।
సతో ప్రధానత అంటేనే సాత్వికత అనేది వస్తుంది.
सात्विकता का रंग है सफेद।
సాత్వికత యొక్క రంగు అయింది తెలుపు.
शंकर द्वारा विनाश।
మరి శంకరుని ద్వారా వినాశనము.
क्या बिना क्रांति के सात्विकता आ जाती है?
క్రాంతి జరగకుండా సాత్వికత అనేది రాగలదా?
सारे संसार में खूनी क्रांति होती है।
మొదట మొత్తం ప్రపంచంలో రక్తపు యొక్క క్రాంతి అనేది జరుగుతుంది.
बड़ा खून खराबा तो भारत में होता है।
అన్నిటికంటే ఎక్కువ రక్తపాతం భారతదేశంలో జరుగుతుంది.
उस खून खराबे का नाम क्या है?
ఆ రక్తపాతం యొక్క పేరేంటి?
महाभारी महाभारत युद्ध।
మహాభారీ మహాభారత యుద్ధం.
ऐसा खून खराबा दुनिया के किसी देश में नहीं होता।
ఇటువంటి రక్తపాతం అనేది మరి ఇంకే దేశంలోనూ జరగదు, ఇంత ఇంత ఎక్కువ రక్తపాతాలు.
ऐसी खून की नदियां दूसरे किसी देश में नहीं बहती कभी भी।
ఇటువంటి రక్తపు నదులు మరి ఏ దేశంలోనూ ఎప్పుడు కూడా ప్రవహించవు.
और जब तक वो अति नहीं होती है तब तक खूनरेजी की दुनिया का अंत नहीं होता।
ఈ విధంగా ఈ రక్తపాతాలు అతి ఎప్పుడైతే కావో అంతవరకు ఈ రక్తపాతాల యొక్క ప్రపంచాన్ని అంతమం కాదు, అంతిమం అనేది కాదు.
भगवान इस सृष्टि पर आते ही हैं विकारी दुनिया को खलास करके निर्विकारी देवताओं की दुनिया बनाने के लिए,
భగవంతుడి సృష్టిపైకి వచ్చేదే వికారీ ప్రపంచాన్ని నష్టం చేసి నిర్వికారీ దేవతల యొక్క ప్రపంచాన్ని స్థాపన చేయడం కోసం.
क्योंकि दुनिया की हर चीज पहले सतो प्रधान सुखदाई होती है
ఎందుకంటే ప్రపంచంలో ప్రతి ఒక్క వస్తువు మొదట సతో ప్రధానం సుఖదాయిగా ఉంటాయి.
और बाद में धीरे धीरे तमो प्रधान दुखदाई हो जाती है।
తర్వాత నెమ్మది నెమ్మదిగా తమో ప్రధాన్ దుఃఖదాయిగా అయిపోతాయి.
चाहे मनुष्य हो, चाहे जानवर हो, चाहे कोई जड़ वस्तु हो,
భలే మనుషులే కావచ్చు, లేక జంతువులే కావచ్చు, లేక జడ వస్తువులే కావచ్చు.
हर चीज पहले सतो प्रधान सुखदाई और बाद में तमो हो जाती है।
ప్రతి ఒక్క వస్తువు మొదట సతో ప్రధాన్ సుఖదాయిగా, తర్వాత తమో ప్రధాన దుఃఖదాయిగా అయిపోతాయి.
चार अवस्थाओं से गुजरती जरूर है।
ప్రతి ఒక్క వస్తువు నాలుగు అవస్థల్లో తప్పక ప్రసారం అవనే అవుతుంది.
जैसे मनुष्य का जीवन बाल्यकाल, किशोरावस्था, नौजवान और फिर बुढ़ापा।
ఏ విధంగా మానవ జీవనాన్నే తీసుకోండి, మొదట బాల్యావస్థ, తర్వాత కిషోర్ అవస్థ, తర్వాత యవ్వనము, ఆ తర్వాత వృద్ధాప్యము.
सुख भोगने की भी क्षमता नहीं रही,
సుఖాన్ని భోగించేందుకు కూడా శక్తి అనేది లేకుండా పోయింది.
तो यह सृष्टि भी चार आयामों से पसार होती है।
ఇలానే ఈ సృష్టి కూడా ఈ నాలుగు యుగాలలో ప్రసారం అవుతుంది.
यही तीन मूर्तियां जब स्वभाव संस्कार
ఈ ముగ్గురు మూర్తులే ఎప్పుడైతే స్వభావ సంస్కారాలతో
संकल्पों से मिलकर एक हो जाएंगी तभी संसार में विजय होगी।
స్వభావ సంస్కార సంకల్పాలతో కలిసి ఒక్కటిగా అవుతారో అప్పుడే ఈ ప్రపంచంలో విజయం అనేది వస్తుంది.
जिसके लिए गाते हैं विजयी विश्व तिरंगा प्यारा,
దే దానికోసమే ఈ పాట అనేది పాడుతారు. విశ్వ విజయాన్ని తీసుకొస్తుంది మా యొక్క ప్రియమైన మూడు రంగుల జెండా.
झंडा ऊंचा रहे हमारा।
ఆ మా మూడు రంగుల జెండా సదా ఉన్నతంగా ఎగురుతూ ఉండాలి అని.
ओम शांति।
ఓం శాంతి.